చూసుకున్నా వీడు ప్రేమ సాగర్ కూల్తంటే ఆయనకు రాజకీయ కక్షట, రాజకీయ కక్ష ఇల్లు ఉలగొట్టాల తల్లి, ఉలగొట్టున్నా. మరి దివాకర్రావు నాలుగు సార్లు గెలిచాడు, యాభై నుంచి రాజకీయాలు ఉన్నా ఎన్నడన్నా ఒక ఇల్లు నన్ను డిస్టర్బ్ చేసిందమ్మా? ఎవరైనా అసహ్య అంటున్నామా అన్నా? ఇక మా బంధువులు అట్లనే, మా తిరుపతి అట్లనే. ఆడవాళ్ళు పాప ఇంట్లున్నా వాళ్ళ ఇంట్లో ఉండరు. ఇది లత తిరుగుతుంది, ఆమె కూడా తిరుగుతుంది, నువ్వు కూడా తిరగాలి తల్లి. వధువైతే మీరు అర్థం చేసుకోండి, మీ అందరి మేలు తల్లి. ఎంతనే ఇరవై లక్షల ఇరవై లక్షలు డిమాండ్ చేసింది ఎవరి కోసం? Ambulance free. ఇక ఎవరికి వేసినా మీ ఓటు మరోసారి చెప్తున్నా, కారు గుర్తు తప్ప ఇక్కడ రెండు ఓట్లు కారు గుర్తుకి అయితే లాభం జరుగుతుంది. ఏ గుర్తుకు వేసినా బూడిదలో పోసినా పన్నీరు పన్నీరు పన్నీరు. అవునా? ఇద్దరు గెలిపిస్తారా? గెలిపిస్తారా? గెలిపియరా? మళ్ళా కేసీఆర్ పాలన రావాలంటే ఎవరికి వేయాలి? కేసీఆర్ పాలన ఎవరికి వేయాలి? కేసీఆర్ పాలన ఎవరికి వేయాలి? కారు గుర్తు దృష్టి పెట్టుకొని మంచిర్యాలంతా అభివృద్ధి చేసిన గతంలో ఇలా నీళ్ళు తాగుతున్నాం. ఎక్కడి నుంచి నీళ్ళు తాగుతున్నాం? దివాకర్ ఎల్లంపల్లి పాయింట్ తెచ్చిందే నీళ్ళు తాగుతున్నాం. అవునా కదా? ఒప్పుకుంటా ఒప్పుకోరా? మెడికల్ కాలేజ్ ఎక్కడైతే బ్రహ్మాండంగా కాలేజ్, ఆటో ఇటు ఏదైనా మంచిర్యాలనే పాత బీర్ కలెక్టరేట్ ఎక్కడైందమ్మా? కలెక్టరేట్ ఎక్కడైంది? అంతకుముందు ఎక్కడుండే? మరి ఆదిలాబాద్ ఎంత దూరం? ఇవన్నీ ఎవరు చేశారు కదా తల్లి, కేసీఆర్ కదా. ఒప్పుకుంటూ ఒప్పుకోరా? ఇక బాగా ఎక్కువ మాట్లాడలేను. ఇటు మధు చూసుకుంటాడు, ఇటు తిరుపతి చూసుకుంటాడు. దయచేసి మీ పవిత్రమైన ఓటు మిమ్మల్ని వేడుకుంటున్నా, ప్రాధేయపడుతున్నా, చేతులు జోడించి తల వంచి ఓటాడుతున్నా, కారు గుర్తుతో ఏసీ గెలిపించాలని.